మీరు కానుపులు చేస్తే మీకు పుణ్యము కలుగును తల్లి. ఓ ఎంగటం బక్క, ఓ సాలం బక్క, ఓ నరసం బక్క, ఓ రెడ్డం బక్క.
పక్క కాదురా నాయాలా, అక్క అని పిలువాయ్.
అక్కాటలు నీ అక్క ఉండరా నువ్వు?
పక్క
ఓ రాముల తుంబక్క, ఓ లతుమక్క బక్క, రాండమ్మ తల్లి. మీరు కానుపులు చేస్తే మీకు పుణ్యము కలుగును తల్లి. మీరు కానుపులు చేస్తే మీ రెండు పట్టుకుంటారు. రాండి తల్లి, రాండమ్మ. ఓ నాయనా, ఓ అమ్మ,
ఏయ్! కాదురా, ఏయ్! మన ఊరికి వచ్చిన కొత్త ఏ మాట మాట్లాడినా వాళ్ళ బిడ్డలతో మాత్రం మనం ఉండాలి.
కొత్త రా, ఇదే స్టేజీలో మూడు డ్రామాలు
కాదురా, ఎన్నాళ్ళయ్యా 5 ఏళ్ళకి యువతలు వచ్చాయి ఊరికి, అంతకు ముందే ఆయన కొత్త వచ్చినా కూడా మనం పరా ఊరికి వచ్చినాం కాబట్టి వాళ్ళ బిడ్డలతో మాత్రం మనం ఉండాల.
ఏమో. కరెక్టే.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
మీ రెండు పట్టుకుంటాను వాళ్ళ కాళ్ళు.
ఏంది రెండు పట్టుకునేది నువ్వు అని ఏమని పిలుస్తున్నావు?
రే లడికి బుడికి దడికి నా కొడుక. ఆ అమ్మ కొండమ్మదేవి బాళ్ళుపుతో బలంగా ఉంది, పిడనుపుతో దుఃఖిస్తా ఉంది. ఓయమ్మ అంటుంది, ఓ నాయన అంటుంది, గోవింద నారాయణ అంటుంది.
అవు
అప్పుడు ఏడుండే గుండికాయ ఇటుకు వచ్చేస్తా ఉంది.
మన పోతుంది పైకి ఇటుకే
ఏమో తెలదు. కాబట్టి వాళ్ళ కాళ్ళ కడుపులో పట్టుకోవాలా, ఆ అమ్మ బోర్ చేస్తుందా?
అని ఏమని పిల్లలు నువ్వు? మీ కాళ్ళు పట్టుకున్నావు రాండక్కని పిల్లల, మీ రెండు పట్టుకున్నావు రాండక్కంటే తలాకు పరకెత్తుకొచ్చి నీ మగాన్ని కొడితే ఏం చేస్తారు నా కొడక బిడ్డ?
ఇది కరెక్టేనే. ఇప్పుడు ఆ మానవ జన్మెత్తి పుట్టిన వాళ్ళకు ఒక కాళ్ళ రెండు కాళ్ళ రే నైనా, అందుకే ఆ రెండు కాళ్ళు పట్టుకున్నాను.
అవులే ఉండేది రెండే.
ఆ టెన్షన్ రా, 3 రోజుల నుంచి అమ్మ టెన్షన్ రా.
కాదురా, నీ టెన్షన్ వాళ్ళకి తెలిసినేమిరా ఫూల్.
నా టెన్షన్ ఏమో ఆల్రెడీగా వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియంది ఇప్పుడు నువ్వు తెలిసిప్పి మార్కెట్లు తెస్తాడు.
అవులే అంతేనా? ఇంకన్నా పద్ధతిగా పిలిచినైనా లేకుంటే నీ యొక్క గొంతు కలిసి రక్తం తాగేస్తా, పద్ధతి తప్పినా ఉంటే.
ఓరే వేడి పులి నా కొడుక ఉండరే, నువ్వు సూట్ కేసు సవాల్. రాండమ్మ తల్లి, మీరు ఇంత పొద్దుగాడు వచ్చి మేము కానుపు చేస్తే మాకు ఏమి లాభం అనుకుంటారేమో. మీ కష్టం మేము పెట్టుకోమమ్మా, మీ రుణం మేము వంచుకోమమ్మా. మీరు కానుపు చేస్తే మేము పెడతాము. రాండి తల్లి, రాండమ్మ.
నీ గొంతు కలిసి రక్తం తాగేసిన పోనా.
అయ్యో గొంతు గురికేసినా నా కొడుకు, రక్తం కూడా తెల్లగా వస్తా ఉంది.
మామా రక్తము తెల్లగా రాదు, రక్తం వచ్చేది వచ్చేది ఏమన్నా రోగం నేను మానవ తిప్పారు ఆసుపత్రికి అడ్మిట్ గా పిన్నా
ఓ ఎవరన్నా 10 మంది చూసి ఈ ఊరికి రోగం లేచి నిలబడు.
అవి తెలుస్తుంది వాళ్ళకే చెప్తారు.
యారు అట్ల గురించి మళ్ళా మేము పెడతాము ఇప్పుడు టైం ఎంతరా?
మళ్ళా ఏం పిలిచింది నువ్వు? ఏం పెట్టేది నువ్వు? ఎంతరా?
13.
12 అంటే 1 గంట.
ఈ ఒంటి గంటలో వచ్చి మహాతల్లులు కాన్పు చేస్తే ఒక దేవునితో సమానం, పెద్ద డాక్టర్తో సమానం.
అవులే, అవురా,
2 బాణాలు కట్టినేస్తారు మహాతల్లులు.
అవును,
అట్లా మహాతల్లులకు చీర, జాకెటు, పసుపు, కుంకుమ, భోగదారము, ఒక 550 కేజీలు బంగారిస్తే, ఒక 250 కేజీలు ఎండిస్తే నీ నోయిని కట్టిపోతుంది రా కొడుకు.
అవురా, అవునవును. కొడక బిడ్డ ఎన్ని వందలు రా?
550 కేజీలు బంగారిస్తే, 250 కేజీలు ఎండిస్తే మీ నోయిని కట్టుపోతుంది రా కొడక కొడకా.
కాదురా, మొన్న ఎదురా ఎల్లమ్మ చెప్పింది, మామ నువ్వు నీ భార్య ఇద్దరు మా అక్క నువ్వు ఇద్దరు రా నేను చెప్తాను చెప్పు కదా.
ఏమని ఎల్లమ్మంటే నా మీద కొంచెము భ్రమే.
కదా ఏం చెప్పా?
ఏం చెప్పి రమ్మని చెప్పి నా భార్య నన్ను నాటి పుంజు 5 ఏళ్ళగా మేపినామమ్మా, మీరు రాండి నేను కోసి పెడతానని.
నిన్నే ఒకనాడు రమ్మని చెప్పు కదా. చెప్పు కదా. ఆ సౌడపిల్ల ఆ పక్క పోలీస్ స్టేషన్ కాడ ఏం చెప్తున్నావు నువ్వు నాకు?
ఏం చెప్పి నేను నాకు గుర్తులేదు కదరా.
కాదురా బిడ్డ బాగుందిరా, కనీసం మీ చిన్న ముక్కు వల్ల లేదు, మెల్ల బొట్టు లేదు, కాళ్ళ మెట్లు లేవు అని చెప్తున్నా. నీ ఎక్క 3 జల్లు పుట్టినా కొడుక 550 కేజీలు బంగారు, 250 కేజీలు ఎండి నీ అమ్మ మొగుడుతో పరిచి పెట్టినాడా? ఎందుకురా పడాయి మాటలు కొడకే బిడ్డ, తినే తెకానికి లేకుండా అదేం చెప్పినట్ట సాంగ్.
కాదురా అంటే కనీసం నా భార్యకి ముక్కులు ముక్కులు పడలేదా?
అదే మొత్తం నాకు తెలిసిన, నేను చూసిన నా అమ్మ పుట్టే చూసిందో నేను, నువ్వు చెప్పింది నేను వినిందే.
ఇంకే నా భార్యకి ముక్కులు లేదని నేను చెప్పిన.
చెప్పు.
ఇది కూడా బాగా ఆలోచన చేసుకోండి అమ్మా. ఇప్పుడు మహామహారాజులే ఆడిన మాటకు తప్పక అరణ్య పాలయ్యి ఆకులు అరుములు మేసినారు, కట్టుకుంటే వస్త్రము కూడా లేక. ఒకవేళ నా భార్యకు ముక్కులా లేదనుకోండి, సపోజ్ మొగుడే చెప్పుకుంటాడా నా భార్యకి ముక్కులు లేవు, కమ్మలు లేవు, కమ్మలకు తునికేలు లేవు, దానికి మాటలు లేవు. రే నేను నాలుగించే లోపల నా కంటికి కనపడినావనుకో, నేను ఏం చేయిస్తాను ఏమో నాకే తెలియదు నా కొడక. 1 2 3 4. అందుకు అట్లుండాలి నా భయం అంటే. మీరు రారమ్మా.
యాడి కప్ప ఓ ఎవరు కప్ప? మాటలు మర్యాదగా మాట్లాడు. ఎవరు కప్ప అంట? మీరు రాకుంటే బాండమ్మ, ఏం మీ బడాయాడా? మీరు రాకుంటే మాకేం భయంలే. మా అంతపురంలో మస్తు ఉన్నారు లేడీస్, డబ్బులు పారేస్తే డీజిల్ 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 పరిగెత్తొస్తారు. మీరు రాకుంటే మాకేం భయంలే. రేపా ఆడమనిషో ఏ మా అంతపురానికి ఫోన్ చేస్తా, చెట్టు చెల్లిరా. అది కాదురా, చెట్టు చెల్లు. రే మదన్, రే మదనపల్లి కోడి అంటారా?
కొట్టేస్తే 50 రూపాయలు కేజీ,
కొట్టితే
50 రూపాయలు కేజీ.
ఆ తిండి కదా ముక్కాలు కేజీ. అది కాదు నేను చెప్పేది, చెల్లుకోడు
ఇంకేంటి 108 కొట్టుపో.
మంచి రేటు కొట్టుకో.
ఎట్లా?
అరే ఈ ఎర్రదనో కల్లా పచ్చదనో కల్లా?
ఎర్రది నొక్కు బిన్న పోతుంది.
ఎర్రదే ఏమో చెబుతున్నా కొడుక, ఎర్రది నొక్కితే పాలా పచ్చదా? నువ్వు కరెక్ట్. అలత నేనే గుమ్మప్ప. చీకిలి వీలుగా.
మీ అమ్మ, మీ నాయన, నీ భార్య, నీ బిడ్డ, మీ నారు, మీ నీళ్ళు, మీ అన్న, మీ వదిన అందరూ
ఓ నాయనా బావా, ఓ బావా, మా అమ్మ మా నాయన మా వదిన మా అక్క
కాదురా కాదురా.
అంతా గోవిందంట్రా నాయనా. ఓయమ్మ
ఏ సినిమా
ఓయ్ మా అమ్మ మా నాయన మా వదిన మా అమ్మ మా చిన్నమ్మ అంతా గోవిందంట్రా.
కాదురా కాదు కాదు. అసహ్యంగా
ఎవరు నా కొడుకు?
ఆకలి ఎక్కువ మీ ఆ రైల్వేలో తాగేసి తిండి ముందర పడింది అంట. వీళ్ళంతా గోయింది పెట్టుకుని తిరుపతి పారింట.
తిరుపతికే తిరుపతి పోతే వాళ్ళకేం రాకు మళ్ళా రారా. నేనందరూ యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోయినాం అనుకోడు కదా నాయన.
నాకు అర్థమే లేదనుకుంటున్నా.
అత్త ఓ
గోవిందులు పెట్టుకుంటే తిరుపతి పోతున్నాను
ఆ గమడైతే చాలు అందరూ పోయిందంట. అట్టే ఏమని అంత చేతన మీద వద్దా?
ఒరే కాడు గోపురం కాడు పోతున్నాడంట.
సరేలేత్త మళ్ళా వస్తారు గిని.
ఏమిరా ఫోన్ చేసావు ఇంటి పొద్దు కాడా?
అత్త నువ్వు మా మామ బాగుండరా? ఎంత బుద్ధి కాడికి అత్త తెల్లారి నా 8కి చేస్తే 8:30కు ఒకసారి చేస్తే ఓ నువ్వు ఎత్తరాదే.
ఈ వయసులో కొన్నా కాదురా అల్లుడా, నేను చెప్పినట్టు విను. మీ మామ పుంగనూరుకి
ఆ, ఆ,
నేను ఇంట్లో ఉండా, మంచం మీద కూడా నేను నిద్రపోతున్నా, సాప మీద.
ఆ, ఆ.
దానికంటే ఆడ చెప్తాను నాయనా.
ఏంతా
మీ మామ చేయను, నేను అట్లా కొనుక్కోను, మీ మామ చేయను. ఏమనరా? కొనుక్కోను, మీ మామ చేయను.
మా అత్త అట్లా కొనుక్కోనంట, మా మామ చేయనంట. వానికేం రోగమా?
పోన్రా.
పోనా? నేనేమో అనుకోవట్లే. అత్త బాగుండరా? అత్త, నీ కూతురు ప్రభావతి లేదు,
ఏనైనా కాన్వెంట్ కుదిరా?
కాలు మింటికి పోతే నాలుగు కుదలుతారు, 5:30 అయితే ఉంది. అది అన్న బాత్రూంలో పడి ఉంటుంది. పోనట్లు పోనట్లు ఇత్తా. ఆ బాబును మాట్లాడాలని 3 నెలల నుంచి అన్నము నీళ్లు వదిలేసినత్త.
ఇంకేం పీ తింటున్నావా?
మెట్లో కొడతా మా మనిషిను. ఆ తల్లి లేని మాట మాట్లాడితే పొద్దు మీ వాయ్ చెప్పింది నువ్వే దొంగ నా కొడుక. మళ్ళా ఒక ఊళ్ళో ఒకరు చేసుకుంటా పట్టారు పట్టాడుతున్నావే. అత్త, ఆ పోనా బాబు చేతికి.
మాట్లాడొస్తాను నాయనా.
హలో ప్రభావతి, హలో ప్రభావతి. దానికి నోరిపోయింది. Hello Prabhavati, hello Prabhavati.
I love you మామయ్య.
I love you Prabhavati, I love you Prabhavati, I love you Prabhavati. ఇది చెట్టి చెల్లి మట్టి మెట్టి చెల్లి ఇచ్చినాడు దొంగ నాకు.